Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము లోపరచుకొనుటలో గల రహస్యము. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. బిడ్డ పుట్టక ముందే తల్లిదండ్రులు ఆ బిడ్డకు అవసరమైన ప్రతి దానిని సిద్ధము చేయు రీతిగా దేవుడు మానవుని అవసరత నిమిత్తమై అతడు సృష్టింపబడకముందే అతని కొరకు సమస్తమును సృష్టించెను. సమస్తమును దేవుని మహిమార్థమై మరియు మానవుని యొక్క ప్రయోజనము నిమిత్తమై సృష్టింపబడెను. మానవుని నుండి దేవుని మహిమ తొలగిపోయినప్పుడు దేవుడు సృష్టించినవి తప్పుగా వాడబడుటకును దుర్వినియోగము చేయబడుటకును, ఉదాహరణకు ద్రాక్షారసమును పులియపెట్టి మత్తు పదార్థముగా చేయుట ప్రారంభమాయెను. అందును బట్టి ముండ్లు మరియు గచ్చపొదలు పెరుగుటకు ఆరంభమయ్యెను. క్రమముగా మానవునిలో చెడుతనము మరియు చేదైన విషయములు కనబడినట్లుగానే ఇతర ప్రాణులలో కూడా చెడు మరియు చేదైన విషయములు కనబడినవి. మనము శ్రేష్టమైన వారముగానో మిక్కిలి అధ్వాన్నమైన వారముగానో మారునప్పుడు మన చుట్టూనున్న వారును మనవలనే అదే రీతిగా మారినట్లుగా చూచెదము. నిందించుట అనగా తిరిగి నింపుట అని అర్థము. ఒకానొక కాలమందు భూమి నివాసయోగ్యముగా ఉండెనని ఇది సూచించుచున్నది. దేవదూతలు మొదట భూమిపై నుండిరి, వారు ఏదేను తోటలో నుండిరి. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. కొందరు దూతలు తమ గర్వమును బట్టి పడిపోయిరి. కాబట్టి భూమి అంతయు నిరాకారముగాను శూన్యముగాను మారెను. కానీ దేవుడు భూమిని తిరిగి నింపవలనని కోరెను. లోపరుచుకొనుట అనగా దుష్ట శక్తులు, పడిపోయిన దేవదూతల శక్తులని స్పష్టమగుచున్నది. అదివరకే భూమి మీద ఉన్నవనియు అవి అడ్డగింపబడవలననియు సూచించుచున్నది. భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. లోపరుచుకొనుటకు గల రహస్యము దానిని తిరిగి నింపుటయై ఉన్నది. మన యొక్క హృదయములు ఎల్లప్పుడూ దేవుని ప్రేమతోనూ కృపతోనూ నింపబడుచు తిరిగి నింపబడుచు ఉండవలెను. లేనిచో అవి ద్వేషముతోనూ చేదుతోనూ నింపబడును. మన యొక్క హృదయములు ఉల్లాసముతోనూ పరలోకపు స్వభావముతోనూ నింపబడి ఉన్నప్పుడు మనము పాపము, సాతాను ప్రపంచము మొదలగు వాటిని లోపరుచుకొని ప్రతి దానిపై ఆధిపత్యము కలిగి ఉండెదము.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.